Welcome to Agmarks. ఈ వీడియోలో ఎన్పిఎస్ఎస్ మొబైల్ అప్లికేషన్ అంటే జాతీయ చీడపీడల పర్యవేక్షణ వ్యవస్థ ఎలా వాడాలి, దీని ఉపయోగాలేంటి అనేది తెలుసుకుందాం. వ్యవసాయం భారతీయ ఆర్థిక వ్యవస్థకు మూలాధారం. అయితే ప్రతి సంవత్సరం వివిధ రకాల తెగుళ్ళు, వ్యాధులు పంటలకు తీవ్రమైన ముప్పు కలిగిస్తున్నాయి. సాంప్రదాయకంగా ఈ ప్రమాదాలను నియంత్రించడానికి రైతులు విచ్చలవిడిగా రసాయనిక పురుగు మందులను ఉపయోగిస్తారు. ఈ విపరీత పురుగు మందుల వాడకం వల్ల కలిగే నష్టాలు అనేకమున్నాయి. జల, వాయు, భూ కాలుష్యం, తద్వారా పర్యావరణ అసమతుల్యం, జంతువుల్లో, పక్షుల్లో, మనుషుల్లో కలిగే అనారోగ్యాలు, చీడల్లో పురుగు మందుల నిరోధకత కూడా పెరుగుతుంది. చీడ పీడలు సమగ్ర పురుగుమందుల వాడకం గురించి రైతులకు సరైన సమాచారం లేకపోవటం వల్ల వారు సస్యరక్షణ సమాచారం కోసం పురుగుమందుల డీలర్లపై ఆధారపడుతున్నారు. ఈ సమస్యను అధిగమించేందుకు భారతదేశ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున దేశ రాజధాని ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ ఆడిటోరియంలో కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి Shivraj Singh Chouhan National Pest Surveillance System N P S S అనే ఏఐ ఆధారిత మొబైల్ యాప్ వెబ్ పోర్టల్ను ఆవిష్కరించారు. రైతుల పొలాల్లో చీడపీడలను త్వరగా గుర్తించి వాటి నివారణకు సత్వర సలహాలు, సూచనలు అందించడానికి వీలుగా కేంద్ర ప్రభుత్వ భారత వ్యవసాయ శాఖ పరిధిలోని మొక్కల సంరక్షణ తనిఖీ నిల్వల సంచాలక కార్యాలయం పీపీపీక్యూఎస్ ఐసీఏఆర్ శాస్త్రవేత్తల సహకారంతో ఈ నేషనల్ పెస్ట్ సర్వేలెన్స్ సిస్టమ్ అనే చరవాణి ఆధారిత మొబైల్ యాప్ని అందుబాటులోకి తెచ్చారు. ఈ వినూత్న మొబైల్ యాప్ వ్యవస్థ ద్వారా రైతులకు పంటల్లో చీడపీడల యాజమాన్యం గురించి ఖచ్చితమైన పూర్తి సమాచారాన్ని శాస్త్రవేత్తలు అందించిన సలహాల ద్వారా పొందుతారు. ఈ యాప్లో పురుగుల ఫోటోలను అప్లోడ్ చేయటం ద్వారా రైతులు పొలంలో ఉన్న చీడపీడల తెగుళ్లను మొబైల్ ద్వారా గుర్తించగలరు. దీనితో పాటుగా పదిహేను ప్రధాన పంటలకు సంబంధించిన కీలక వ్యాధులను సకాలంలో ఎదుర్కొనేందుకు రైతులు సరైన సలహాలు పొందుతారు. కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఈ యాప్ సహాయంతో రైతులు, వ్యవసాయంలో ఆసక్తి గల వ్యక్తులు ఆండ్రాయిడ్ లేదా ఐఫోన్ మొబైల్ సాయంతో తమ పంట పొలంలో చీడపీడల ఫోటోలు తీసి ఎన్పిఎస్ఎస్ మొబైల్ యాప్లో అప్లోడ్ చేసిన వెంటనే ఆ పురుగు, తెగులను త్వరగా గుర్తించటమే కాకుండా సమగ్ర సస్యరక్షణ చర్యలను సైతం సూచిస్తుంది. అదేవిధంగా రైతులకు అందుబాటులో పదిహేను రకాల ముఖ్య పంటలు అనగా వరి, పత్తి, మొక్కజొన్న, మిరప, గోధుమ, యాపిల్, అరటి, వంగ, ద్రాక్ష, కంది, మినుము, దానిమ్మ, సోయాబీన్, చెరుకు, టమాటా ఇలా కీలకమైన పురుగులు, తెగుళ్ల ఉధృతి సమాచారం వంటి అంచనా సమాచారం అందించగానే ఆ ఉధృతికి తగ్గట్టుగా చీడపీడల నివారణ చర్యలను ఈ యాప్ సిఫార్సు చేస్తుంది. ఎన్పిఎస్ఎస్ మొబైల్ యాప్ ద్వారా ఏ వ్యాధి, ఏ కీటకం హానికరం లేదా ప్రయోజనకరమైనది అని తెలుసుకోవచ్చు. దాని క్రిమిసంహారక మందుల్ని ఏ పరిమాణంలో, ఏ సమయంలో ఎంత వాడాలి అనే సమాచారాన్ని పొందవచ్చు. ఈ సిఫార్సు చేసిన సూచనలో క్రిమిసంహారకాల కంటే ముందుగా సమగ్ర సస్యరక్షణ యాజమాన్య పద్ధతుల వాడకాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ చరవాణి యాప్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న వ్యవసాయ, ఉద్యాన పంటల్లోని పురుగులు, తెగుళ్ల సమగ్ర వీక్షణ, విశ్లేషణ సాధ్యమవుతుంది. ఈ యాప్ యొక్క లాభాలను చూసుకున్నట్లయితే రైతులకు సకాలంలో చీడపీడలు, తెగుళ్ల నివారణకు సత్వర సమాచారాన్ని అందించి పంట నష్టాన్ని నివారించటం, తద్వారా మొక్కల్లో తెగుళ్ల వ్యాప్తిని ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి చేరకుండా అరికట్టటం, గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర, కేంద్ర స్థాయి మొక్కల సంరక్షణ యంత్రాంగాన్ని రైతులకు ఉపయోగపడే విధంగా అందుబాటులో ఉండేలా ఉంచటం, ఇక సమగ్ర సస్యరక్షణ యంత్రాంగాన్ని పటిష్టపరిచి వ్యవసాయ, ఉద్యాన పంటల్లో చీడపీడల వ్యాప్తి నిరోధించటం, ఒక ప్రాంతంలోని ముఖ్య పంటల్లో ఉన్న చీడపీడల సమాచారాన్ని కలిగి ఉండటం ద్వారా రాబోయే రోజుల్లో పంటల సంరక్షణకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటానికి సహాయం చేయటం, చీడపీడలు, తెగుళ్ల సమాచారం అందుబాటులో ఉంచటం ద్వారా పాలసీ మేకర్స్ వ్యవసాయ రంగానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటానికి కావాల్సిన సమగ్ర సమాచారాన్ని అందించి తద్వారా రైతు సంక్షేమానికి తోడ్పాటు చేయటం. ఈ యాప్ పనిచేసే విధానం చూసుకున్నట్లయితే కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ వంటి అధునాతన సాంకేతిక సాయంతో పనిచేసే ఈ యాప్లోనే ఐడి, పాస్వర్డ్ సాయంతో లాగిన్ అయి ఎంపిక చేసిన మొక్కల సంరక్షణ శాస్త్రజ్ఞులు శాస్త్రీయ పద్ధతిలో చీడపీడల సమాచారాన్ని పొందుపర్చి దాన్ని దేశస్థాయి చీడపీడల సమాచారం ఫరీదాబాద్లోని కార్యాలయంలో సెంట్రల్ సర్వేర్లో నిక్షిప్తం చేస్తారు. ఈ సమాచారం ద్వారా దేశ స్థాయిలో పంటల్లో ఉన్న చీడపీడల సమాచారం ప్రభుత్వానికి అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం గూగుల్ ప్లే స్టోర్లో ఈ యాప్ అందుబాటులో ఉంది. N P S S mobile app Android, iOS play store ద్వారా ఎన్పిఎస్ఎస్ యాప్ని కింద ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫీల్డ్ స్కాట్లు రైతులు పంట పొలంలో వాడకానికి వీలుగా ఈ యాప్ ఆన్లైన్, ఆఫ్లైన్లో పనిచేస్తుంది. యాప్ ప్రస్తుతం ఆంగ్లం, హిందీ భాషల్లో అందుబాటులో ఉంది. భవిష్యత్తులో ఇది బహుళ భాషల్లో రాబోతోంది. ప్రస్తుతం యాప్లోని కొన్ని ఫీచర్లు రైతులు, యూజర్లందరికీ అందుబాటులో ఉన్నాయి. అవి చీడపీడలు, తెగుళ్ల గుర్తింపు, గుణాత్మక నిఘా, సలహాలు పొందటం. ఇక యాప్ యొక్క మాడ్యూల్స్ చూసుకున్నట్లయితే ఇందులో మొదటగా చీడపీడల గుర్తింపు మాడ్యూల్. ప్రస్తుతం తెగుళ్ల గుర్తింపు మాడ్యూల్ అరవై ఒక్క ముఖ్యమైన పంటలకు సంబంధించిన వివిధ చీడపీడలు, తెగుళ్లను గుర్తించగలదు. ఈ మాడ్యూల్లో వినియోగదారులు నేరుగా మొబైల్ కెమెరా నుంచి ఫోటోను క్యాప్చర్ చేయవచ్చు లేదా ఫోన్ గ్యాలరీ నుంచి అప్లోడ్ చేయవచ్చు. ఏఐ ఆధారిత వ్యవస్థ అప్లోడ్ చేసిన చిత్రాన్ని విశ్లేషిస్తుంది. అందుబాటులో ఉన్న డేటాబేస్ని ఉపయోగించి తెగులును గుర్తించి ఆ తెగులు వల్ల కలిగే లక్షణాలపై సమాచారాన్ని అందిస్తుంది. సమర్థవంతమైన తెగులు, చీడపీడల నియంత్రణ కోసం ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ఐపీఎం పద్ధతులను కూడా ఇది సూచిస్తుంది. రెండవది పెస్ట్ సర్వేలెన్స్ మాడ్యూల్. రిజిస్ట్రేషన్కి అవసరమయ్యే స్కాట్స్ ఐడి అండ్ పాస్వర్డ్ ద్వారా చేయవచ్చు. అసంబద్ధమైన డేటా ఎంట్రీని నివారించడానికి ఇది అవసరమవుతుంది. ఇది సిఐపిఎంసిలు, స్టేట్ అగ్రి హార్టీ డిపార్ట్మెంట్, కేవీకేలు మొదలైన నిపుణుల కోసం. ఇందులో శాస్త్రీయ డేటా ఎంట్రీ పరిశీలనను తీసుకుంటారు. స్కాట్ ఐడి అండ్ పాస్వర్డ్ లేని వినియోగదారులు ఈ మాడ్యూల్ని యాక్సెస్ చేయలేరు. ఇక మూడవది వివరాల నమోదు. మండల స్థాయి వరకు ఉన్న వివరాలు జీపీఎస్ ద్వారా యాప్లో ఆటోమేటిక్గా యాక్సెస్ చేయబడతాయి. వినియోగదారు గ్రామం, సీజన్, పంట, పరిశీలన తేదీ అనగా భవిష్యత్తు తేదీ కాకూడదు, ఫీల్డ్ రకం, పంట దశ, పంట పరిస్థితి, తెగులు రకం, కీటకాలు, వ్యాధి, తెగులు క్షేత్రం అనగా నర్సరీ, ప్రధాన క్షేత్రం, తెగులు పేరు డేటాను నిర్దేశించిన పట్టికలో నమోదు చేయాలి. ఇది తెగులును బట్టి మారుతుంది. కొన్ని చిత్రాలను, వ్యాఖ్యలను కూడా అప్లోడ్ చేయవచ్చు. డేటాను సమర్పించిన తర్వాత ఆ ప్రాంతాలు కూడా రికార్డు చేయబడతాయి. ఈ యాప్ ద్వారా సమర్పించిన డేటాను ఎన్పిఎస్ఎస్ వెబ్ పోర్టల్ ద్వారా లాగిన్ అయి నిపుణులు ధృవీకరిస్తారు. ఇక నాలుగోది ట్రాప్ ఆధారిత క్వాంటిటేటివ్ నిఘా, శాస్త్రీయ ఆధారితం. పెరమోన్ ట్రాప్ల ట్రాప్ పరిశీలనను తీసుకోవటానికి ప్రస్తుతం ఇది pink boll worm, American boll వార్మ్లకు మాత్రమే పత్తిలో అందుబాటులో ఉంది. స్కాట్ ఐడి అండ్ పాస్వర్డ్ లేని వినియోగదారులు ఈ మాడ్యూల్ని యాక్సెస్ చేయలేరు. ట్రాప్లు ఇన్స్టాల్ చేసిన పొలాల్లో దీన్ని ఉపయోగించవచ్చు. స్కాట్లు ట్రాప్లో చిక్కుకున్న కీటకాల సంఖ్యను నమోదు చేయవచ్చు. స్కాట్లు ట్రాప్లో చిక్కుకున్న కీటకాలను చూపించే ఫోటోగ్రాఫ్ను అప్లోడ్ చేయవచ్చు. ఇది కీటకాల సంఖ్యను లెక్కించి వాటి తీవ్రత వెబ్ పోర్టల్ ద్వారా నిపుణులకు అందించబడుతుంది. ఇక ఐదవది చిత్రాల అప్లోడ్. చీడపీడల చిత్రాలను యాప్లో అప్లోడ్ చేసిన తర్వాత అవి ఎన్పిఎస్ఎస్ వెబ్ పోర్టల్ ద్వారా నిపుణులు ధృవీకరిస్తారు. ఈ చిత్రాలు నిపుణులు సర్వేను ప్లాన్ చేయటానికి, మరికొన్ని చీడపీడలకు సంబంధించిన ఐడెంటిఫికేషన్ మోడల్స్ని అభివృద్ధి చేయటానికి ఉపయోగపడవచ్చు. ఇక ఆరోది క్వాలిటేటివ్ నిఘా లేదా రైతు సర్వే. శాస్త్రీయ పద్ధతిలో డేటా ఎంటర్ చేయకుండా లాగిన్ ఐడి అండ్ పాస్వర్డ్ను ఎంచుకోవాల్సిన అవసరం లేని రైతు, సాధారణ వ్యక్తి కోసం.
రాష్ట్రం, జిల్లా, బ్లాక్, గ్రామం, రైతు పేరు, మొబైల్ నెంబర్, పరిశీలన తేదీ, పంట పేరు, తెగులు రకం, కీటకాలు, వ్యాధి, ప్రయోజనకరమైన జీవి, తెగులు పేరు, ముట్టడి స్థాయి అంటే తీవ్రమైన, మితమైన, తక్కువ ఈ సమాచారం సమర్పిస్తే చీడపీడల స్థాయి అనగా తక్కువ, మధ్యస్థ, అత్యధిక స్థాయికి తగ్గట్టుగా డిస్ప్లేలో అడ్వైజరీ అలర్ట్ కనిపిస్తుంది. ఇక ఏడవది సలహా మాడ్యూల్. ఈ మాడ్యూల్లో రైతులు స్కాట్లు గ్రామం లేదా మొత్తం ప్రాంతానికి నిర్దిష్ట ఎన్పిపిఎస్ వెబ్ పోర్టల్ నుంచి నిపుణులు జారీ చేసిన సలహాలను చూడవచ్చు. మీ ప్రదేశంలో లేదా వివిధ ప్రాంతాల్లో నిపుణులు జారీ చేసిన సలహాను చూడటానికి రాష్ట్రం, జిల్లా, బ్లాక్, గ్రామం వివరాలు, నిర్దిష్ట గ్రామం లేదా బ్లాక్లోని అన్ని గ్రామాల్ని ఎంచుకోవచ్చు. పంట పేరు, తెగులు పేరు, తేదీ అడ్వైజరీ అలర్ట్పై సమాచారాన్ని సమర్పించినప్పుడు డిస్ప్లేలో చూపబడుతుంది. కేంద్రీయ సమగ్ర సస్యరక్షణ కేంద్రాలకు సిఐపిఎంసి చెందిన ఎంపిక చేసిన నిపుణులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ ఎన్పిఎస్ఎస్ నోడల్ అధికారులు మాత్రమే ఐడి, పాస్వర్డ్ సాయంతో ఎన్పిఎస్ఎస్ వెబ్ పోర్టల్ను యాక్సెస్ చేయగలరు. ఎన్పిఎస్ఎస్ వెబ్సైటులో డాష్బోర్డు ద్వారా నిజ సమయ పద్ధతిలో అంటే real time basis image upload, data, pest నిఘా డేటాను చూడటం ద్వారా దేశం మొత్తంలో తెగులు, చీడపీడల పరిస్థితిని వీక్షించి ఒక అంచనాకి రావచ్చు. దేశంలో ఏ ఏ ప్రాంతాల్లో అధిక చీడపీడల ఉనికి కనిపిస్తుందో ఆ ప్రాంతంలోని రైతులకు సలహాలు అందిస్తారు. ఈ సలహాలను యాప్ ద్వారా చూడవచ్చు. పరిమిత సంఖ్యలో స్కాట్స్ యూజర్ల కోసం లాగిన్ ఐడి, పాస్వర్డ్లు క్రియేట్ చేయవచ్చు. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే ఎన్పిఎస్ఎస్ మొబైల్ అప్లికేషన్ అనేది రైతులకు సకాలంలో చీడపీడలు, తెగుళ్ల నివారణకు సత్వర సమాచారాన్ని అందించి పంట నష్టాన్ని నివారించటం, తద్వారా మొక్కల్లో తెగుళ్ల వ్యాప్తిని ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి చేరకుండా అరికట్టటం. ఒక ప్రాంతంలోని ముఖ్య పంటల్లో ఉన్న చీడపీడల సమాచారాన్ని కలిగి ఉండటం ద్వారా రాబోయే రోజుల్లో పంటల సంరక్షణకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటానికి సహాయం చేస్తుంది. చీడపీడలు, తెగుళ్ల సమాచారం అందుబాటులో ఉంచటం ద్వారా పాలసీ మేకర్స్ వ్యవసాయ రంగానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటానికి కావలసిన సమగ్ర సమాచారాన్ని అందించి తద్వారా రైతు సంక్షేమానికి తోడ్పాటు పడటం. భారతదేశ డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున దేశ రాజధాని ఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ ఆడిటోరియంలో కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి Shivraj Singh Chouhan National Pest Surveillance System N P S S అనే ఏఐ ఆధారిత మొబైల్ యాప్ వెబ్ పోర్టల్ను ఆవిష్కరించారు.